రాష్ట్రఅభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వం ఎంతో అవసరమని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలులోని స్వామిరెడ్డి నగర్లో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు మంత్రి సామాజిక పెన్షన్లు అందజేశారు. తల్లికి వందన పథకంలో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు డబ్బులు రావడంతో స్థానికులు మంత్రికి పూలమాలలు వేసి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి భరత్ మాట్లాడుతూ రాష్ట్రంలో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలపై ముఖ్యమంత్రి దృష్టి పెట్టారని తెలిపారు.
అమ్మా
ఇక్కడ ముగ్గురు
చూడు.
6,000.
ఎంత నీ పేరు చెప్పు. 6,000. చెప్పు సార్.
ఇస్తున్నారు కదా తల్లి? 6 మంది, నలుగురే ఇక్కడ. మిగతా ఇద్దరు ఎక్కడ ఉన్నారు? కాదమ్మా, 5 మందికా 6 మందికా?
బాబా కొంచెం చూడనా.
5 మందికి తల్లికి వందనం ఒకే ఇంట్లో. నమస్కారం. ఎవ్రీ మంత్ ఫస్ట్ కి మీ అందరికీ తెలుసు పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎన్ని కష్టాలున్నా ఏమున్నా ఫస్ట్ కి ఆన్ టైం మా ప్రభుత్వంలో ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ ఒకవేళ ఆ రోజు హాలిడే ఉంటే ముందు రోజు పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఇంటికి తెచ్చియడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఇష్యూస్ లేకుండా వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నాము. ఎవరైనా తీసుకోవడం కానీ ఏమైనా కమిషన్ తీసుకుంటున్నారా అట్లా అని అడిగితే ఎవ్వరు కూడా ఏం లేదంటున్నారు. డిస్ట్రిబ్యూషన్ పర్ఫెక్ట్ గా జరుగుతుంది. అలాగే తల్లికి వందనం కూడా ఈరోజు దాదాపు 5 పిల్లలు ఒకే ఇంటి నుంచి ఉండే వాళ్ళకు కూడా తల్లికి వందనం అందిందని చెప్పి చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. సో మనకి ఈ స్కీమ్స్లో ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నామో దాంట్లో బెస్ట్ ఏమంటే పెన్షన్, తల్లికి వందనము, అన్నా క్యాంటీన్, ఇట్లాంటివన్నీ కూడా. ఏమైతుందంటే ఇప్పుడు 4000 వచ్చే పెన్షన్ మనకు అదే అన్నా క్యాంటీన్లో తీసుకుంటే చాలా అతి తక్కువ ఖర్చుతో మిగతా మిగిలిండే దానికి కూడా, అంటే మూడు పూటలు హ్యాపీగా భోజనం చేసుకొని ఇంకా మిగులుతుందన్నమాట. ప్రీవియస్ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు అన్ని తీసేయడం జరిగింది. సో అన్నా క్యాంటీన్ ప్లస్ పెన్షన్ వస్తే వాళ్ళు మిగిలి ఇంకేమన్నా కూడా ఖర్చు పెట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. సో మాకు యూజ్ అయ్యే లెక్కలో చూద్దాము. ఇదే కాకుండా డెవలప్మెంట్ కూడా కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది మా ప్రభుత్వంలో. సో ఇది ఓన్లీ సాధ్యం చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉన్న దానికి ఇవన్నీ పాసిబుల్ అవుతా ఉంది. ఇంకా ముందు ముందు కూడా మీరు వింటారు, ఆగస్ట్ 15th నుంచి ఉచిత బస్సు ఫర్ మహిళలకి కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఏమేమైతే హామీ ఇచ్చామో అవన్నీ కూడా నెరవేర్చే దాంట్లోనే ఉన్నాము. కాబట్టి మా ప్రభుత్వం పైన, చంద్రబాబు గారి పైన, అందరి పైన ఎప్పుడు మా పైన బ్లెస్సింగ్స్ ఉండాలనేది కోరుకుంటున్నాను. Thank you.